ఇంటర్లో వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, మెదక్ జిల్లాను ఇంటర్ ఫలితాల్లో రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఇంటర్ కాలేజ్ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఇంటర్ కళాశాల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పబ్లిక్ పరీక్షలు దగ్గరగా ఉన్నాయని, మెదక్ జిల్లాలో ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులు మొత్తం 13,000 మంది ఉన్నారని తెలిపారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు సమిష్టిగా ఇంటర్లో మంచి ఫలితాల కోసం ప్రయత్నం చేయాలన్నారు.
బెస్ట్ ప్రాక్టీసెస్ గురించి ఆల్రెడీ చెప్పాను. మీకు ఇక్కడ ట్రైనింగ్ కూడా అయింది కదా ఇప్పుడు.
Subject experts, private colleges management అందరికీ welcome and అందరికీ నమస్కారం. ఈరోజు స్కాలర్షిప్లను ఉద్దేశించి ముఖ్యంగా ఎజెండా ఐటమ్ మీ అందరికీ తెలిసిందే. గత కొన్ని రోజులుగా వాట్సాప్ గ్రూప్లో కూడా మీ అందరికీ రిమైండర్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే రిజిస్ట్రేషన్స్ గురించి కూడా ప్రెస్ నోట్, అట్లాగే మీకు అందరికీ కూడా notices.
That also has been very clearly given. Even DIO గారు ఒక్కరే మాత్రమే కాదు, డిఐఓ గారితో పాటు ఒక 5-6 పర్సన్స్ కూర్చి దాని ప్రకారం తయారు చేశారు. సో చాలా బ్రెయిన్ స్టార్మింగ్ ఎక్సర్సైజ్ జరిగింది. ఇది ఒక్కటే పని కాదు, సుమారుగా 1 మంత్ ఇది దానిపైన పని చేయడం జరిగింది. దాని తర్వాతనే ఒక షేప్ వచ్చింది. ఆ షేప్ కూడా మీరు అందరూ పాటించాలి నేను కోరుతున్నాము, అంతే. Principals and then from the principals to all the lecturers. So these are the special classes. Then there is a common timetable. What you have to do from 9:45 to 10:25, 10:25 to 11, what is the break, then next. ప్రతి ఒక్క మీకు క్లియర్ గా డిస్క్రిప్టివ్ మేనర్ లో ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మళ్ళీ మీరు 2:40 to 4 PM లో మరి ఏ సబ్జెక్ట్ కి special study hour or daily slip test పెట్టాలి, అది కూడా ఇవ్వడం జరిగింది.